హాయ్ అండి, ఇవాళ రోజ్మేరీ వాటర్ అయితే ప్రిపేర్ చేసుకోవడం చూసేద్దాం. నాతో కలిసి వచ్చేయండి. ఫస్ట్ అయితే రోజ్ పెటల్స్ ఇలా ఓపెన్ చేసుకోండి. ఇవి దేనికి బెనిఫిట్ అని మీరు నన్ను అడగొచ్చు. చాలా వీటికి యూజ్ అవుతుంది. ఇప్పుడు మార్కెట్లో రోజ్మేరీ వాటర్ రోజ్మేరీ వాటర్ అని తెగ బుక్ చేసుకుంటున్నారు కదా, అది మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని రోజ్ పెటల్స్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. లిప్స్ లిప్స్ రెడ్ చేసుకోవచ్చు, హెయిర్ గ్రోత్ పెంచుకోవచ్చు, బేబీ హెయిర్ వస్తుంది, ఫేస్ చాలా ట్యాన్ ఉంటే రిమూవ్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ ఫేస్లో చాలా ఉపయోగాలు ఉన్నాయి, మంచి గ్లో వస్తుంది. అలాగే తర్వాత లిప్ బామ్ కూడా చెప్తానండి. ఖచ్చితంగా మన ఛానల్ని అయితే ఫాలో చేయండి. మనం బౌల్ తీసుకుందాం. ఏమి దీంట్లో కూర ఐటమ్స్ ఇలాంటివి ఏవి చేయకూడదు. అలాంటి బౌల్ తీసుకోండి చక్కగా. దీంట్లో కనిపిస్తుందండి ఈ రోజ్ పెటల్స్ అన్నీ వేసుకోండి. అంటే ఆవిరి మడు కూడా తీసుకోవచ్చు, కానీ దానికన్నా పెటల్స్లో ఉన్న జీవం అంతా దిగితేనే కదా మనకు బెనిఫిట్. తీసుకొని ఒక చిన్న హాఫ్ గ్లాస్కి వాటర్ పోసుకుందాం. కనిపిస్తుందా మీకు? చిన్న హాఫ్ గ్లాస్కి వాటర్ పోసుకుందాం. ఎక్కువ పోయకూడదు, జస్ట్ కొన్ని. ఓకే, కనిపిస్తుందా మీకు? చూడండి, ఓకేనా? కొంచెం ఓకే. దీనికి హీట్ బయటకు వెళ్ళకుండా క్లోజ్ చేసుకొని హోల్ ఉంది కదా, అది బంద్ చేసాం, ఆవిరి బయటికి పోకుండా. కూరకు వాడే నెయ్యి కూడా వాడకండి. చూడండి, కెమెరా చిక్కుతుంది అనుకుంటా. కెమెరాకి ఆవిరి పట్టేస్తుంది. క్లోజ్ చేసేద్దాం.
ఓకే, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అంతే. కనిపిస్తుందా చూడండి, చల్లారాక చూడండి. ఇవి ఎక్కువ వేసేయకూడదు. చూడండి ఎంత పింక్ కలర్లో వచ్చినాయో, తెల్లగా అయిపోయినాయి కదా పువ్వులు. వీటిని చల్లారి పెట్టుకున్నాక మనం స్టోర్ చేద్దాం. Okay, five minutes. ఈ రోజ్మెరీ వాటర్ అయితే మన ఫేస్ కానీ మన హెయిర్ గ్రోత్కి కానీ అన్ని విధాలా యూజ్ చేసుకోవచ్చు. బాడీ ట్యాన్ నుంచి అన్ని విధాల నుంచి రిమూవ్ చేసుకోవచ్చు. ఇదైతే చల్లారుతుంది, మనం ఒక స్టోర్లోకి తీసుకుందాం. దీన్ని గట్టిగా పిండేయండి, ఏమీ వేస్ట్ అవ్వనివ్వకండి, ఓకేనా? పిప్ప అయితే తీసేసి పిండేసానండి. ఇప్పుడైతే మనం వడకొట్టుకుందాం. చల్లారిపోయింది. మన దగ్గర ఉన్న ఏదైనా కంటైనర్లో దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. వడకట్టేసుకుందాం. ఓకే, చూడండి ఎంత పింక్గా వచ్చినాయో, కనిపిస్తున్నాయా మీకు? ఓకే, ఇప్పుడైతే బాటిల్లో వేసుకుందాం. మన దగ్గర వాటర్ పడేసిన బాటిల్స్ వేరేవేవి అవసరం లేదు. ఇవి కూడా దానికి సంబంధించినవి. ఖాళీ ఎంటీ బాటిల్స్ ఇలాంటివి ఉంచుకోండి. కానీ దీంట్లో స్టోర్ చేసుకుందాం. అబ్బా, ఎంత మంచి స్మెల్ వస్తుందో చూసారా, కరెక్ట్గా వచ్చింది. ఓకే, స్టిక్కర్ వల్ల కనిపించట్లేదేమో. అదిగోండి వాటర్, రోజ్మేరీ వాటర్ టూ మినిట్స్లో ప్రిపేర్ చేసుకున్నాం చూసారా. ఇది స్ప్రే అయితే లేదు, స్టోన్ మీకు చూపించాలి కదా. ఇలా చూడండి ఎంత స్మూత్గా ఉందో అంటే. ఈ నెయిల్స్ ఇక్కడ చూసుకోండి, ఇక్కడ కూడా చేసుకోవచ్చు. ట్యాన్ అంతా రిమూవ్ అవుతుంది. అలాగే హెయిర్కి కూడా చేసుకోవచ్చు. మనం హెయిర్కి కూడా కాటన్ తీసుకోండి. కాటన్తో ఇలా కాటన్స్ తీసుకొని చక్కగా ఈ రోజ్మేరీ వాటర్ రెడీ చేసుకున్నాం కదా, ఇది ఇలా కాటన్ తీసుకొని చక్కగా దీంట్లో పుష్ చేసుకుని కాటన్ తీసుకోండి. ఇలా రూట్స్కి చక్కగా కుదులు నుంచి రూట్స్కి బాగా వెళ్ళేలా అప్లై చేయండి. దానికన్నా నెంబర్ వన్ ప్రోడక్ట్ అండి ఇది. బయట కెమికల్స్ ఎందుకండి బాబు, మనకి ఖర్చు లేకుండా ఇంట్లోనే అన్నీ ఉపయోగకరమైనవి ఉన్నాయి కదా.
ఓకే అండి, నేనైతే మంచి మంచి టిప్స్ పెడతాను. మీరు నన్ను మన ఛానల్ని ఫాలో చేయండి. Sanvi smiley channel నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఉపయోగపడే బోల్ చెప్తాను. చిన్నపిల్లల కానించి వాళ్ళకైతే సున్నిపిండిలో కొంచెం రోజ్మెరీ వాటర్ వేసి మిక్స్ చేసి వాళ్ళకి అప్లై చేయండి. మంచి స్కిన్ కలర్ బాగుంటుంది, స్కిన్ చాలా బ్రైట్నింగ్గా కనిపిస్తుంది. ఇదైతే చూడండి, రూట్స్ పెడుతున్నాను, ముందు పెట్టారు మన ఛానల్లో, చూడండి. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్ చేసుకోండి. మంచి మంచి టిప్స్ పెడతాను. మీకు ఏమైనా టిప్స్ అవసరమైతే మన ఛానల్ కామెంట్ చేయండి, ఖచ్చితంగా రివ్యూ చేసి పెడతాను. ఓకే అండి, నెక్స్ట్ ఇలా అప్లై చేసుకున్నాక ఇలా మసాజ్, హెడ్ మసాజ్ ఇలా ఓన్లీ హెడ్ ఫోర్స్ ఓపెన్ అయ్యి ఫోర్స్లోకి వెళ్ళేదాకా కూడా మనం ఏ ఆయిల్ అప్లై చేసుకున్నా ఇలా అప్లై చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ ఫాలో చేయండి. బాయ్.